ఇంకోటి వైట్ పేపర్ అని, ఇంకోటి పవర్ అన్నాడు ఇంకోటి. అసలు ఈ పవర్ అనేది నిజంగా చెప్పాలా, పవర్ అనే విషయంలో ఎక్కడైనా ఎవరైనా గోల్డ్ మెడల్ అంటూ రాష్ట్ర ప్రభుత్వానికి ఏదైనా ఇవ్వాలని అంటే ఫస్ట్ ఆంధ్ర రాష్ట్రం కనిపిస్తుంది. అటువంటి రిఫార్మ్స్ పవర్ సెక్టర్లో జరిగినాయి. ఏ స్థాయిలో ఈ రిఫార్మ్స్ జరిగినాయి అని చెప్పి చెప్పడానికి చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ ఒకసారి నేను చెప్తా, రెండే రెండు మూడు ఎగ్జాంపుల్స్ మాత్రమే చెప్తా, ఎక్కువ చెప్పను, ఒకసారి మీరే గమనించండి. అక్యూములేటెడ్ లాసెస్ ఇన్ డిస్కామ్స్, ఇది ఒక్కటే మీరు చూడండి. Accumulated losses in discoms, Chandrababu Naidu గారి హయాం రాకమునుపు అక్యూములేటెడ్ లాసెస్ ఇన్ డిస్కామ్స్ ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లుంటే, చంద్రబాబు నాయుడు హయాం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ముగిసే నాటికి, ఆ ఐదు సంవత్సరాలు ముగిసే నాటికి ఆ అక్యూములేటెడ్ లాసెస్ ఇన్ డిస్కామ్స్ ఏకంగా ఇరవై ఎనిమిది వేల ఏడు వందల పదహైదు కోట్ల కోట్ల రూపాయలకు ఎగబాకాయి. అంటే compounded annual growth rate of losses ముప్పై నాలుగు శాతం పెరిగాయి. అదే వైసీపీ గవర్నమెంట్ హయాంలో ఇరవై ఎనిమిది వేల ఏడు వందల పదహైదు కోట్ల రూపాయల అక్యుములేటెడ్ లాసెస్తో మొదలెడితే కేవలం ఇరవై తొమ్మిది వేల నూట పది కోట్ల రూపాయల్లో ఎండ్ అయింది. అంటే కేవలం మూడు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు మాత్రమే అదనపు అక్యుములేటెడ్ లాసెస్ యాడ్ అయినాయి. అంటే compounded annual growth rate of losses కేవలం పాయింట్ త్రీ ఫోర్ పర్సెంటేజ్ పెరిగితే చంద్రబాబు నాయుడు గారి హయాంలో అక్యుములేటెడ్ లాసెస్ ముప్పై నాలుగు శాతం పెరిగాయి.